తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష శాస్త్ర పండితులు, శ్రీచక్రపీఠ వ్యవస్థాపకులు శ్రీ ప్రదీప్ జోషి గారు. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మన జీవిత కాలంలో మనం తప్పకుండా దర్శించవలసినటువంటి పుణ్యక్షేత్రాలు ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దేహో దేవాలయ ప్రోక్తః జీవో దేవ సనాతనః. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. ఏంటి? దేహో దేవాలయ ప్రోక్తః జీవో దేవ సనాతనః. అంటే ఇది దేహమే దేవాలయము, ఇందులో ఉన్న జీవుడే సనాతనము, నిత్యము ఉండేటువంటి జీవుడు ఇతడే, ఈ జీవుడే. సో మొట్టమొదటిగా మీరు దర్శి దర్శించవలసిన దేవుడు ఎవరు అంటే మీరే. మిమ్మల్ని మీరు భగవంతుడిగా మీరు మార్చుకోవాలి ఫస్ట్, అది గుర్తుపెట్టుకోండి. అహం బ్రహ్మాస్మి అన్న స్థితికి మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి. ప్రతి పుట్టు ప్రతి మనిషి పుట్టుకతోటే మనిషి తనని తాను చెక్కుకొని భగవంతుడిలాగా తీర్చిదిద్దుకొని పది మందికి ఉపయోగపడితే మనిషి, అతడే దేవుడు. సో నువ్వు బయట ఉండే దేవాలయాల్లో దేవుణ్ణి దర్శించుకునే కన్నా ముందు నీ లోపల భగవతత్వం ఉంది, నీ లోపల భగవత్ శక్తి ఉంది అనేది ఫస్ట్ నువ్వు దర్శించుకో. దాన్నే ఆత్మసాక్షాత్కారం అంటారు. ఫస్ట్ దర్శించవలసిన దేవస్థానం ఏంటంటే ఇది. కాకపోతే ఇది ఎవరికి కనబడదు. ఎందుకోసమంటే ఈ అన్ని ఆవిగేషన్స్ అన్నీ పడిపోయి నేను దేవుడి స్థితికి ఎదగాలి అన్న స్థితి మాత్రం పోతుంది. నేను నేను అని అనుకుంటాడు. వ్యక్తి నుంచి మనిషి వ్యవస్థగా ఎదగలేకపోతాడు. అలా ఎదగాలి అని అంటే ఎస్, మనకి ఎక్స్టర్నల్గా కూడా మనకి దైవీయ శక్తి కావాలి, కొన్ని దైవానుగ్రహం కూడా మనకు కావాలి. మనలో దైవం ఉందని తెలుసుకోవాలన్నా, మనము దైవంగా పది మందికి సహకారం చెయ్యాలి అన్నా, పది మందికి అన్నం పెట్టాలన్నా, ఈ ప్రకృతిలో మనము కూడా ఒక అద్భుతమైన వ్యవస్థగా మనం ఎదగాలి అన్నా మనకి దైవానుగ్రహం కావాలి. ఆ దైవానుగ్రహం కావాలి అని అంటే ఉపాసన కావాలి. ఆ ఉపాసన బలముతో ప్రతి మనిషి తన జీవితం లోపల ప్రధానమైనటువంటి దేవస్థానాలు కొన్ని ఉంటాయి. ఈ దేవస్థానాలు తప్పకుండా దర్శించుకోవాలి. అయితే నేను ఆ పేర్లన్నీ కూడా చెప్తాను, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. దేవాలయ దర్శనం చేసుకోవాలి అని అంటే ఎప్పుడు దర్శనం చేసుకోవాలి? చాలామంది నేను చూస్తూ ఉంటాను కదా, దేవాలయ దర్శనం అని చెప్పి ఒక మొత్తం రూట్ మ్యాప్ రాసుకుంటారు. రూట్ మ్యాప్ రాసుకొని ఇంకా జంతికలు, చకోడీలు, చకినాలు, ఆవకాయలు ఏమేం కావాలో అన్నీ రెడీ చేసుకుంటారు. ఓ కారు మాట్లాడుకుంటారు, లేదా ఓ సొంత కారు వేసుకుంటారు. భార్య, పిల్లలు, చుట్టాలు అందరిని వేసుకుంటారు.
ఇక స్టార్టింగ్ అక్కడి నుంచి టెన్షన్ ఇంకా స్టార్ట్. ఎన్ని కిలోమీటర్కి ఎంతవరకు రీచ్ అవ్వాలి, టెంపుల్ టైమింగ్ ఎప్పుడు, ఆ టైంలో ఏ టైంకి రీచ్ అవ్వాలి, అక్కడ హోటల్ ఎక్కడ ఉంటుంది, భోజనాలు ఎక్కడ ఉంటాయి, ఇవన్నీ చూసుకోవాలి. హడావిడిగా దర్శనం చేసుకొని దేవుడు దండం పెట్టాలి, మళ్ళీ టైం చూసుకోవాలి, మళ్ళీ కారు ఎక్కాలి, మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళాలి.
నెక్స్ట్ దానికి వెళ్ళాలి.
అంటే ఇది ఒక టార్గెట్ ఓరియంటెడ్గా ట్రావెల్ చేస్తారు.
హ్మ్.
ఇలా మీరు దేవదర్శనంకి వెళ్ళారు అని అంటే అది కేవలము ఒక టూర్ మాత్రమే, అదొక ఎంటర్టైన్మెంట్ లాగా టూర్ తిరగడమే, అది భక్తి టూర్ అయితే కాదు.
హ్మ్.
ఒంటరిగా వెళ్ళాలి. నిజం చెప్పాలంటే దేవాలయ దర్శనాలకు ఎలా వెళ్ళాలంటే ఒంటరిగా పోవాలి, ఏ జంజాటం ఉండొద్దు.
హ్మ్.
అప్పుడే నీకు నిజమైన దైవ దర్శనం కలుగుతుంది. నీవు నువ్వు అంతర్మదనుడు అవుతావు, నీ నీతో నువ్వు మాట్లాడడం స్టార్ట్ చేసుకుంటావు, ఆ తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తావు. అదే అందరితోటి పట్టుకొని పోయావు అనుకో, పిల్లల్ని తీసుకొని వెళ్ళావు, వాడు నాన్న ఇది అంటాడు, మధ్యలో నాన్న ఇది అంటాడు, మధ్యలో వామిటింగ్ అంటారు, ఆవిడ ఏమండి ఎక్కడైనా ఆపండి ఆకలిస్తుంది అని అంటుంది. మళ్ళీ రూమ్ తీసుకోవాలంటే ఆడవాళ్ళని ఎక్కడ బయట పడుకోవడానికి ఉండదు, రూమ్ తీసుకోవాలి. మళ్ళీ ఎక్కడైనా ఏమైనా సీసీ కెమెరాలను ఏమైనా అదొకటి చూసుకోవాలి. ఇలా ఒకటి కాదు అన్ని తండ్లాటల్లో పడిపోయి మీకు దైవం కనపడదు, అక్కడ తండ్లాటలే కనిపిస్తాయి.
హ్మ్.
కాబట్టి దైవ దర్శనం నిజంగా వెళ్ళాలంటే అసలైన కరెక్ట్ టైం ఏంటి తెలుసా? నీ ఎడ్యుకేషన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత twenty one year twenty years education complete అయిపోతుంది. నాకు తెలిసి ప్రతి మనిషికి ప్రపంచము ప్రపంచాన్ని తాను పరిచయం చేసుకోవడానికి ట్రావెల్ చేయాలి.
హ్మ్.
కేవలం దైవమే కాదు, ప్రపంచం కూడా పరిచయం అవుతుంది. తీర్థయాత్రల్లో నీకు దైవ దర్శనమే కాదు, దైవం అంటే ఏమిటంటే ప్రపంచము యొక్క తీరు తీరుతెన్నులు, పోకడలు ఇవన్నీ కూడా చూపిస్తూ నీకు ఎక్కడ కింద పడాలి, ఎక్కడ పడతావు, ఎక్కడ లేవాలి, ఏం జరుగుతాయి, ఇవన్నీ కూడా చూపించిన తర్వాతనే దైవం నీకు కనిపిస్తాడు.
హ్మ్.
లేదంటే దైవం నీకు మొదలే కనిపించాడు అనుకో, విలువ ఉండదు నీకు. ఇప్పుడు నువ్వు ఎడారిలో తిరిగావే అనుకో, నీకు మంచినీరు అంటే నీకు విలువ తెలుస్తుంది.
హ్మ్.
నువ్వు కళ్ళు, నీకు జీవితం మీద నిరాశ వచ్చింది, నిస్పృహ వచ్చింది, కోపం వస్తుంది, వాళ్ళ మీద అసహ్యం వస్తుంది, ఏం జీవితంలో ఏం అనిపించట్లేదు. నేను ఒక వ్రతం చెప్తాను, ఆ వ్రతం చేయాలి. చచ్చిపోయే లోపల అందరూ ఈ వ్రతం చేయండి.
హ్మ్.
సంవత్సరానికి ఒక్క రోజైనా, ఒక రెండు రోజులైనా ఈ వ్రతం చేయండి.
హ్మ్.
దీన్ని ఏమంటారు అంటే గాంధార వ్రతము అంటారు. ఏం వ్రతము?
గాంధార వ్రతం.
గాంధార వ్రతము అంటారు.
కళ్ళు గంతలు కట్టుకోవడం.
గాంధారి ఎవరు? గాంధారి అంటే మనకి ఎవరు ఎవరు తెలుస్తుంది? ఆమె ధృతరాష్ట్రుడి యొక్క భార్య.
ధృతరాష్ట్రుడి భార్య.
ఆమె కళ్ళు ఉన్నా ఏం చేస్తుంది? కళ్ళకు గంతలు కట్టుకుంది.
కళ్ళకి గంతలు కట్టు.
ఆమె పాతివ్రత్యం, తన భర్త చూడని ప్రపంచాన్ని నేను కూడా చూడను అని కట్టుకుంది. సరే, నేను మీకు చెప్పేది ఏంటంటే, మీకు జీవితంలో ఎనలేని చిరాకు వచ్చేసింది, దైన్యం వచ్చింది, దుఃఖం వచ్చింది, చిరాకేస్తుంది, పరాకేస్తుంది, ఏం అర్థం కావట్లే, అందరి మీద కోపం వస్తుంది, డబ్బులు లేవు, ఇవి ఉందనుకోండి, గాంధార వ్రతం చేయండి.
కళ్ళకు గంతలు కట్టండి. మూడు రోజుల పాటు కళ్ళకు గంతలు కట్టండి.
హ్మ్.
మూడు రోజుల పాటు కష్టపడండి. చాలా కష్టం తెలుసా, మూడు రోజులు కళ్ళకు గంతుకొని పట్టుకొని ఉండండి. ఆ తర్వాత మీకు చిరాకు పరాకులు ఏమీ రావు. ఇంకా మీకు మీ మీ మీకు భగవంతుడు ఎంత శక్తి ఇచ్చాడో అనేది మీకు తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఏం అర్థం కావట్లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలని తెలియట్లా, జీవితం అయోమయంగా ఉంది.
హ్మ్.
మీరు ఎవరి దగ్గరికి వెళ్ళకండి, జస్ట్ కళ్ళకు గంతలు కట్టుకొని ఒక మూడు రోజులు ఉండండి. మీ అమ్మ విలువ ఏంటో, మీ నాన్నగారి విలువేంటో, మీ అన్నదమ్ముల విలువేంటి, నీకు తినే ఆహార పదార్థం యొక్క విలువేంటి, నీ శరీరంలో నీ చెవుల యొక్క గొప్పతనం ఏంటి, నీ ముక్కు యొక్క గొప్పతనం ఏంటి, అన్నీ తెలుస్తాయి. ఏది కళ్ళు ఒకటి మూసుకుంటే చాలు.
హ్మ్.
గాంధార వ్రతం చేయండి. గాంధార వ్రతం చేసిన తర్వాత నేను చెప్పిన దర్శనాలకు వెళ్ళండి. ఎందుకోసం అంటే గాంధార వ్రతం చేయకుండా మీరు ఏ దర్శనాలకు వెళ్ళినా మీకు ఆ గొప్పతనం తెలియదు.
హ్మ్.
అందుకే మీరు మీరేమడిగారు, మనిషి చనిపోయే లోపల జీవిత కాలంలో తప్పకుండా దర్శించవలసిన నాలుగు పుణ్యక్షేత్రాలు ఏంటి, ఒక ఒక పుణ్యక్షేత్రాలు ఏంటి అని అంటే అందులోపల ప్రథమ పుణ్యక్షేత్రము ఈ దేహమే.
హ్మ్. హ్మ్.
ఆ దేహము లోపల ఉన్న దేవుణ్ణి నువ్వు చూడాలంటే ఈ కళ్ళు మూసుకోవాలి. అంటే అంతర్నేత్రుడు అవ్వాలి, లోపల చూడడం స్టార్ట్ చేయాలి.
హ్మ్.
అంతర్నేత్రుడు అయితే అంతర్మదనం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడు నీలో ఉన్న శక్తి ఏందో నీకు తెలుస్తుంది. గాంధార వ్రతం చేయాలి ఫస్ట్, అది గుర్తుపెట్టుకోండి. ఎంతమంది చేస్తారు గాంధార వ్రతం? కామెంట్లో పెట్టండి.
<chuckles>
ఛాలెంజ్ ఉందా? కనీసం ఒక్కరోజైనా చేయండి.
మెయిన్ ఇంటికి ఎవరైతే లేడీస్ ఉంటారో, మేము గాంధార వ్రతం చేసామంటే ఇల్లంతా మాడిపోతుంది.
<laughs> చెప్పండి, గురుగారు చెప్పారా మీకు నా విలువ తెలియాలి అన్నా ఏదైనా సరే నేను మూడు రోజులు గాంధార వ్రతం చేస్తాను, మీరందరూ కూడా చూడండి అని చెప్పి గాంధార వ్రతం ఇంట్లో అందరికీ చెప్పండి.
<laughs> ఆ!
ఒక రోజు ఇంట్లో ఇంట్లో ఐదుగురు ఉన్నారనుకోండి, ఒక్కొక్కళ్ళు మూడు మూడు రోజులు గాంధార వ్రతం చేయాలి.
హ్మ్.
చేస్తే ఇంక ఇంట్లో కొట్లాటలు రావు, ఇంకా ఒక్కోళ్ళనొక్కళ్ళు తిట్టుకోరు, ఇంకా జీవితంలో తిట్టుకోరు.
హ్మ్.
ఇంట్లో గొడవలు అవుతాయి కదా, నువ్వు అట్లా చేస్తావు ఇట్లా చేస్తావు అని.
హ్మ్.
అందరూ ఒక డిసిషన్కి రండి, గాంధార వ్రతం చేయాలి. ఎవరైతే ఇంట్లో ఎక్కువగా కోప్పడుతున్నారో వాళ్ళే ఫస్ట్ గాంధార వ్రతం స్వీకరించాలి.
హ్మ్.
ఇంకా తర్వాత వాళ్ళ కోపం రాదు. ఇంకా అప్పుడు దైవత్వం ఏందో తెలుసుకునే ప్రయత్నం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
దీని తర్వాత ఒంటరిగా తీర్థయాత్రలు చేయాలి. ప్రతి మనిషి ఒంటరిగా తీర్థయాత్రలు చేయవలసిన వయసు ఏమిటి అది గుర్తుపెట్టండి. ఇరవై రెండవ సంవత్సరం నుంచి లేదా ఇరవై మూడవ సంవత్సరం నుంచి ఒక మూడేండ్లు ఇరవై ఆరవ సంవత్సరం వరకు ప్రతి మనిషి తప్పకుండా తీర్థయాత్రలు చేయాలి.
హ్మ్.
మూడేండ్లు తీర్థయాత్రలు చేయాలి. మూడేళ్ళు ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, ఇంట్లో ఉండకూడదు.
హ్మ్.
మూడేండ్లు వాడిని తన్ని బయటకు పంపించేసేయండి. మీ అబ్బాయి ఏదైనా ఉన్నాడా, ఈ అమ్మ నా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయిందని ఇలా అన్నాడా, సరే నువ్వు ఉద్యోగం చేస్తావో చేయవో అనవసరం, కానీ ఈ మూడేళ్ళు ఇంట్లో ఉండకు, బయట ఉండు, ఒంటరిగా ఉంటున్నావు, ఆ తర్వాత నీకు పెళ్లి చేస్తా అని చెప్పండి.
హ్మ్.
ఆ మూడేళ్ళు ప్రపంచం ఏందో వాడికి పరిచయం అవుతుంది. తర్వాత వంట చేసుకోవడం నేర్చుకుంటాడు, ప్రపంచంతో మాట్లాడడం నేర్చుకుంటాడు. ఈ మూడేళ్ళు తీర్థయాత్రలు చేయాలి. ఎక్కడెక్కడికి వెళ్ళాలి అని చెప్తాను, జాగ్రత్త వినండి.
తీర్థయాత్రలో మొట్టమొదటిగా వే వెళ్ళవలసిన క్షేత్రము పూరీ జగన్నాథ క్షేత్రం. తూర్పు నుంచి ప్రారంభం చేయాలి, చార్ధామ్ యాత్ర చేయాలి. అందులో మొట్టమొదటిగా వెళ్ళవలసింది పూరి జగన్నాథ్. పూరి జగన్నాథ్ దగ్గర పది రోజులు ఉండాలి. అక్కడనే పది రోజులు ఉండాలి పూరి జగన్నాథులు.
ఉమ్.
పది రోజులు ఎందుకు ఉండాలి అని అంటే అక్కడనే ఉండి జగన్నాథుడి యొక్క ప్రసాదం తినాలి. ఈ ప్రపంచంలో అత్యంత ధనికమైన దేవుడు పూరి జగన్నాథుడు మాత్రమే. ఆయన దగ్గర మాత్రమే రోజు వండిన పాత్రలో మళ్ళీ వండరు. రోజు కొత్త కుండలోనే వంట వండుతారు. రోజు యాభై నాలుగు రకాల ఆహార పదార్థాలు వండుతారు. నువ్వు రోజు అక్కడ నీకు ప్రసాదం రోజు దొరుకుతుంది. నువ్వు పది రూపాయలు ఇస్తే చాలు, నీకు ప్రసాదం దొరుకుతుంది, నీకు తిండి దొరుకుతుంది. నువ్వు అక్కడనే పడుకోవాలి, అక్కడనే తిరగాలి. రోజు పూరి జగన్నాథుడి దేవాలయం చూడాలి, వీలైతే ఆ దేవాలయం క్లీన్ చేయాలి, అక్కడ తిరగాలి. ఒక సామాన్యుడిలాగా తిరగాలి, చేతిలో డబ్బులు లేకుండా ఒక సామాన్యుడిలాగానే తిరగాలి పూరి జగన్నాథ్.
ఉమ్. ఉమ్.
వెళితే ఆ జగన్నాథుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఫస్ట్ జగన్నాథుడు ఏంటంటే జగన్నాటకం ఏందో మనకు నేర్పించేస్తాడు అక్కడ.
ఉమ్.
పూరి జగన్నాథుడు దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత అక్కడి నుంచి ఏం చేయాలంటే దక్షిణంకి ట్రావెల్ చేయాలి. దక్షిణం అంటే మన దక్షిణ భారతదేశంకి రావాలి.
ఉమ్.
ఈ దక్షిణ భారతంలో ఏం చేయాలంటే పంచ పంచభూత క్షేత్రాలు ఉంటాయి. పంచభూత క్షేత్రాలు పృథ్వీలింగము, ఆకాశలింగము, జలలింగము, వాయులింగము, అదేవిధంగా అగ్నిలింగం.
ఉమ్.
ఈ ఐదు లింగాలు ఉంటాయి. ఏంటి? పృథ్వీలింగం అంటే ఏకాంబరేశ్వర స్వామి దేవస్థానం, వాయులింగం శ్రీకాళహస్తి, జలలింగం జంబుకేశ్వర స్వామి, ఆకాశలింగం చిదంబరం, అలాగే అగ్నిలింగం అరుణాచలం.
శ్రీకాళహస్తి.
ఈ ఐదు శివక్షేత్రాలకు వెళ్ళాలి.
ఉమ్.
శివుడు జ్ఞానాన్ని ఇస్తాడు.
ఉమ్.
విష్ణువు ఏం చేస్తాడు? ఎలా బతకాలో చెప్తాడు. కానీ శివుడు ఏం చేస్తాడు? జ్ఞానం జ్ఞానం ఇస్తాడు. ఈ ఐదు క్షేత్రాలు వెళ్ళాలి. ప్రతి క్షేత్రంలో మూడు మూడు రోజులు ఉండాలి. మూడు మూడు రోజులు ఉండి ఐదు క్షేత్రాలు చూసుకుంటే పంచభూత తత్వం అర్థమైపోతుంది. ఆ పంచభూత తత్వాన్ని అది తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. మనకి ఎవ్వరూ నేర్పించాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, నువ్వు ఒంటరి ప్రయాణం చేయడం స్టార్ట్ చేస్తే దేవుడు నీతో కలిసి నడుస్తాడు. ఇది నా స్వానుభవం చెప్తున్నాను. నేను నేను ఇలాగే ఒంటరి ప్రయాణం నా జీవితంలో చేశాను. భగవంతుడు నాకు ఏ ఏ రూపంలో ఎక్కడెక్కడ రావాలో, ఏవేవి చెప్పాలో అన్నీ నాకు చెప్పాడు. ఎవరెవరి నుంచి నాకు ఏ ఏ పుస్తకాలు ఇప్పించాలో అన్ని పుస్తకాలు ఇప్పించాడు. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నా. నా అనుభవపూర్వకంగా నేను ఎలా ట్రావెల్ చేశానో నా లైఫ్లో మీకు అదే చెప్తున్నాను.
ఉమ్.
పంచభూత శివలింగాలు దర్శనం చేసుకోండి. మళ్ళీ అక్కడి నుంచి ట్రావెల్ చేస్తే ఎక్కడికి రండి అంటే ఎస్ కంప్లీట్గా రామసేతు దగ్గరికి రండి. అక్కడ రామేశ్వరుణ్ణి దర్శనం చేసుకోండి. మళ్ళీ విష్ణువు దర్శనం, శివ దర్శనం అయిపోయింది, మళ్ళీ విష్ణు దర్శనం.
ఉమ్.
విష్ణువు దగ్గరికి రావాలి. విష్ణువు దగ్గరికి వచ్చి అక్కడ రామేశ్వరంలో ఉండే అన్ని బావుల్లో స్నానం చేసి అక్కడ రామేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలి. అక్కడ రామసేతు ఎక్కడుందో అక్కడ దాకా వెళ్ళేసి రావాలి, అంతే. ఇక్కడ మనకేమర్థమైపోతుంది అని అంటే కనుక రామసేతువు అంటే కష్టాలని ఎలా ఓవర్కమ్ చేయాలి, మనుషుల్ని ఎలా ఐక్యం చేసుకోవాలి. రాముడు రామసేతు ఒక్కడే కట్టాడా?
లేదు, వానరులు
వానరులందరూ వచ్చి కట్టారు. సుగ్రీవుడితో స్నేహం చేశాడు. ఒక కోతి ఒక కోతి అంటేనే అర్థమైంది, చెప్పిన మాట వినదని అర్థం. అలాంటి అన్ని కోతులన్నీ కలిసి ఒకే పని చేశాయంటే రాముడు వాడి వాళ్ళతో ఎంత స్నేహంగా ఉన్నాడు, ఎంత నియమబద్ధంగా ఉన్నాడు, ఎంత తాదాత్మ్యంగా ఉన్నాడు. ఉంటే తప్ప అవి ఎంత డెడికేటెడ్గా కోతులు పనిచేయలేదు,
అందరినీ సమన్వయం చేసి చేయించడం అన్నది.
చేశాడు. సో లోకనీతిలో అందరినీ ఎలా సమన్వయం చేయాలన్న నీతి మనకు అక్కడ రామసేతు నేర్పిస్తుంది. రామసేతు ఇంకోటి కూడా ఏం చేస్తుందంటే సంకల్ప బలం నేర్పిస్తుంది. నిన్ను నమ్ముకొని నీ జీవితంలోకి ఎవరైనా వస్తే ఆ వ్యక్తికి నువ్వు ఉన్నావు అని నిరూపించుకోవడానికి నువ్వు ఎంతైనా పని చేస్తావు అని ఎప్పుడైతే ఆ రామసేతువుని చూసి ఒక ప్రేమ, ప్రేమ అంటే ఏమిటి? జస్ట్ పువ్వు ఇవ్వడము, I love you చెప్పడమే కాదు. ఆ వ్యక్తికి కష్టం వస్తే ఆ వ్యక్తితో నిలబడాలి, ఆ వ్యక్తితో లైఫ్ టైం ట్రావెల్ చేయాలి. ఆ వ్యక్తి ఒకవేళ దూరమైనా సరే తనకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నువ్వు నిలబడాలి. అది ప్రేమ. ప్రేమ అంటే ఇవ్వడమే, అడగడం కాదు. సో ఈ తత్వం, ప్రేమతత్వం అక్కడ మనం నేర్చుకోవాలి. ఈ లోకపోకటి నేర్చుకోవాలి, ప్రేమతత్వం తెలుసుకోవాలి, స్నేహతత్వం తెలుసుకోవాలి. ఇక్కడికి వచ్చి తెలుసుకుంటాం. ఇది రామేశ్వరంకి వచ్చి తెలుసుకుంటాం. రామేశ్వరం నుంచి నెక్స్ట్ మళ్ళీ ట్రావెల్ టు వెస్ట్. వెస్ట్ ఎక్కడికి అంటే ద్వారకాధీష్, ద్వారకకి వెళ్ళాలి. ఈ ద్వారకకు వెళ్ళి ద్వారక కృష్ణుని దర్శనం చేసుకోవాలి. కృష్ణుని దర్శనం చేసుకుంటే మీకు తెలుస్తుంది వైభవం అంటే ఏంటి, వ్యాపారం అంటే ఏంటి. మీరు మీకు జీవితంలో మీరు వ్యాపారం నేర్చుకోవాలి అనుకుంటే మీ పిల్లవాడిని ఏమి ఇవ్వకుండా నెలకి వాడి అకౌంట్లో జస్ట్ ఐదు వేల రూపాయలు ఇవ్వండి, అంతకించి ఏమి ఇవ్వకండి. ఐదు వేలు లేదా పదివేలు ఇవ్వండి, జస్ట్ రూమ్ రెంట్కి, తినడానికి రోజుకి రెండు వందలు ఇవ్వండి, అంతే, అంతకుమించి ఏం వద్దు. వాడిని గుజరాత్ పంపించేసేయండి. మూడు సంవత్సరాలు వాడు గుజరాత్లో ఉంటే వాడి జీవితం ఎక్కడ పైనా బతుకుతాడు, గుర్తుపెట్టుకోండి. గుజరాత్కి వెళ్తే ఎక్కడైనా బతుకుతాడు. నన్ను మా నాన్న అట్లనే పంపించాడు. ఇప్పటికి మా ఇంట్లో మా అన్నయ్య కూడా తెలియదు ఈ విషయం. మా నాన్న అంటే మా నాన్న ఒక గురువులాగానే ఉన్నాడు నాకు. నేను ఎలా మా నాన్నతో ఉంటే నాకు అలాగే ట్రీట్మెంట్ ఇచ్చేవాడు. నేను ఎంత మా నాన్న చెప్పినా కరెక్ట్గా టాస్క్ కంప్లీట్ చేస్తే నాకు అట్లా నాకు ఇంకో టాస్క్ ఇచ్చేటోడు మా నాన్న. సో నన్ను ఏం చేశాడు, గుజరాత్ పంపించాడు నన్ను. నేను గుజరాత్లో గాంధీనగర్లో నెల రోజులు ఉన్నాను నేను. నన్ను ఒకళ్ళ ఇంట్లో ఉంచాడు. వాళ్ళ ఇంట్లో నేనేం చేశాను, పాచి పని చేయడానికి ఉంచాడు నన్ను. హోటల్లో పని చెయ్యు, ప్రింటింగ్ ప్రెస్లో పని చెయ్యు, వాళ్ళ ఇంట్లో ఉండు, వాళ్ళు పెట్టిన అన్నం తిను. వాళ్ళకి నేను కృష్ణ జోషి కొడుకునని చెప్పాల్సిన అవసరం లేదు. నేను నువ్వు వేరే ఎవరు అని నేను లెటర్ ఇస్తా, నా కొడుకు అని చెప్పి లెటర్ ఇవ్వను. ఈ పిల్లాడు వస్తాడు, ఈ పిల్లాడికి ఇంత అన్నం పెట్టండి అని చెప్పి లెటర్ ఇస్తా, అంతే. ఆ లెటర్ తీసుకొని వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను నెల రోజులు.
ఆయన కొడుకు అని చెప్తే మళ్ళీ వేరే ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది.
నా ట్రీట్మెంట్ వేరే ఉంటుంది.
అందుకని
సో అట్లా చేయలే మా నాన్న. నన్ను ఒక పనోడ్లాగానే చూడండి అన్నట్టు పంపించాడు. వెళ్ళినప్పుడు నాకు అప్పుడు విలువ తెలిసింది, కష్టపడ్డా. ఒక వన్ మంత్ లోపల మీరు వ్యాపారం తెలియాలంటే గుజరాత్ వెళ్ళాలి. నరేంద్ర మోదీ గారిది ఒక వీడియో ఉంటుంది, కావాలంటే చూడండి. ఆయన యూట్యూబర్స్ తోటి మాట్లాడినప్పుడే చెప్పాడు అనమాట.
అహ్మదాబాద్ వచ్చింది అని ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అంటే, ట్రైన్లో పడుకున్నప్పుడట పైనుంచి చూస్తే కింద ఎవరినైనా కిటికీలో నుంచి ఎవరినైనా అడిగితే అడిగారట, అహ్మదాబాద్ వచ్చిందా గాంధీనగర్ ఆయాకే అని అంటే దో రూపాయి దేదో పోతాము అని చెప్పేసి అన్నట.
ఓ.
రెండు రూపాయలు ఇస్తే చెప్తాను అన్నట. అంటే అవసరం లేదు, రెండు రూపాయలు అడిగావు అంటే ఇది గుజరాతే అని అర్థమైంది, ఇది గాంధీనగర్ వచ్చింది అని అర్థమైంది. సో వ్యాపారం నేర్చుకోవాలంటే గుజరాత్ వెళ్ళాలి.
ఉమ్.
సో ఇక్కడైంది ఇప్పుడు జగన్నాటకం, లోకనాటకం తెలిసింది, పంచభూతాలు, శరీరతత్వం అంతా తెలిసింది. రామేశ్వరం వెళ్ళాం, ప్రేమ అనురాగం ఏందో తెలిసింది, స్నేహం ఎలా చేయాలో తెలిసింది. ఇప్పుడు ఏం కావాలి జీవితానికి? తిండి కావాలి, వ్యాపార లక్షణం తెలుస్తుంది, అక్కడికి వెళ్ళాలి.
ఉమ్.
ఇది ద్వారకకి వెళ్ళాలి. ద్వాపర ద్వాపర ద్వారకకి వెళ్తే అప్పుడు తెలుస్తుంది జీవితం ఎలా బతకాలి.
ఉమ్.
అక్కడి నుంచి నెక్స్ట్ ట్రావెల్ టు కాశీ.
కాశీయా? మోక్షం.
కాశీకి వెళ్ళాలి. కాశీకి వెళ్తే వైరాగ్యం తెలుస్తుంది. జీవితంలో దేని మీద ఆశపడాలి, దేని మీద ఆశపడకూడదు, జీవితంలో ఏది శాశ్వతం ఏది శాశ్వతం కాదు, జీవితంలో దుఃఖానికి మనం ఎంతవరకు స్థానం ఇవ్వాలి. నేను అన్నది పోతుంది. ఇంకా కాశీకి వెళ్ళిపోతే నేను నేను వెళ్ళిపోతాడు. ఇంకా శరీరంలో నుంచి మైండ్లో నుంచి నేను అన్న భావన పోతుంది. ఇంకా కాశీకి వెళ్తే ఆ నేను అన్న భావన పోయింది అనుకోండి, మనిషి ఒక స్థితప్రజ్ఞ అవుతాడు. ఆ స్థితప్రజ్ఞుడు అయిన తర్వాత అప్పుడు హరిద్వార్ వెళ్ళాలి. దాన్ని హరికిపేడి అంటారు, అది మోక్షపురి. అప్పుడు మోక్షం దగ్గరికి వెళ్ళాలి. ఇలా నువ్వు సంపూర్ణమైన వ్యక్తి అయిన తర్వాతనే నీకు మోక్షం సిద్ధిస్తుంది. నేను డైరెక్ట్ పోయి హరిద్వార్లో మునుగుతాను అంటే అది మోక్షం కాదు. అది హరిద్వార్ వెళ్ళాలి. హరిద్వార్ నుంచి మొదలు కేదార్నాథ్ దర్శనం చేసుకోవాలి. కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్ తర్వాత చిట్ట చివరి దర్శనం చేసుకోవాల్సింది నరనారాయణ దేవస్థానము బద్రీనాథ్. అంటే నరుడే నారాయణుడు, నారాయణుడు నరుడు, నరనారాయణుడు ఇద్దరు కలిసి తపస్సు చేసిన మహాక్షేత్రము, నరుడు నారాయణుడైన క్షేత్రము, నారాయణుడు నరుడితో సావాసం చేసిన క్షేత్రము, నరనారాయణులు కలిసి ఈ యొక్క ప్రపంచాన్ని గెలిచిన క్షేత్రము ఆ బద్రీనాథ్కి పోవాలి. అది చివరి క్షేత్రం బద్రీనాథ్. ఇంకా బద్రీకాశ్రమానికి వెళ్ళాము అంటే తీర్థయాత్ర పరిసమాప్తమైనట్టు. ఇది చార్ధామ్ యొక్క ముఖ్య లక్ష్యం. చార్ధామ్ యాత్ర అని అంటే టార్గెట్ వేసుకొని ఉరకడం కాదు. మనిషి జీవిత కాలంలో ఈ స్థానాలు ఇవి దర్శనం చేసుకోవాలి.
ఉమ్.
ఇది అర్థమైందా?
యా.
సో మనిషి యొక్క జీవనం తెలుస్తుంది, సృష్టితత్వము తెలుస్తుంది, దైవ సాక్షాత్కారం అవుతుంది. దైవ సాక్షాత్కారం అంటే కేవలము వెళ్ళి దేవుడా నీకు అది చేస్తా నాకు ఇది చెయ్యి అని ఆయనతో బిజినెస్ డీల్ చేసుకోవడం కాదు.
ఉమ్.
దైవం దైవాన్ని చాలామంది సరిగ్గా అర్థం చేసుకోరు, మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. దైవాన్ని ఇలా అర్థం చేసుకోండి.
గురుగారు, ఒక వ్యక్తి తన జీవిత కాలంలోనే దర్శించవలసినటువంటి పుణ్యక్షేత్రాలు ఏంటి, అసలు ఆ పుణ్యక్షేత్రాలను ఎందుకు దర్శించాలి, చాలా వివరంగా వివరించారు. ధన్యవాదాలండి.
శ్రీమాత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.